గుంటూరు జెమినిస్ స్మార్ట్ కిడ్స్ స్కూల్ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా ఆటల పోటీలలో కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ పద్మారెడ్డి మాట్లాడుతూ భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని చిల్డ్రన్స్ డే ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, అందులో భాగంగానే పిల్లలకు చదువులతో పాటు స్పోర్ట్స్, ఆటల పాటలు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తే వారిలో మరింత ఉత్సాహం ఉంటుందని, చదువుపై ఎక్కువ ఆసక్తి చూపుతారని, అందువల్ల ఈ రోజు చిల్డ్రన్స్ డే వేడుకలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి మీడియా మిత్రులకి మా జెమినీ స్కూల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ సెక్టార్లో పిల్లలకి ఒక కళాపూర్వకంగా ఎలాంటి నైపుణ్యం అనేటువంటిది ఎక్కడ కనపడతలేదు. అయితే మా జెమినీ స్కూల్లో ఎలాంటి కొరియోగ్రాఫర్ లేకుండా టీచర్లే వాళ్ళకి నేర్పించుకుంటూ వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఎంతగానో కష్టపడుతున్నారు. దీనికి ముఖ్య కారణం మాకు గైడ్లైన్స్ ఇస్తూ మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ముందు నడిపిస్తున్నటువంటి వ్యక్తి మా డైరెక్టర్ మేడం గారు శ్రీమతి వై పద్మారెడ్డి గారు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆ మేడం గారికి మేము బాగా రుణపడి ఉన్నామని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ గుంటూరు వాతావరణంలో ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎక్కడ కనిపించట్లేదు. పేరెంట్స్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. దానికోసం మేము కూడా తీసుకొస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క నెహ్రూ గారి దినోత్సవాన్ని, ఈ యొక్క బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
The birthday of Pandit Jawaharlal Nehru. We are celebrating the birthday of Pandit Jawaharlal Nehru because he loves the kids a lot. And he told each and every one that the kids are the pillars of the nation. So that is the reason all the kids are inspired by him to become the pillars of the nation. Today, we are celebrating his birthday, November 14th, as the Children's Day. Every year we will celebrate like this. And we asked all the students to reach their dreams through the determination and the hard working, what the Pandit Jawaharlal Nehru has expected from the kids to become the future of the nation. On this occasion, we will celebrate this program with all the activities like games, quiz competitions, drawing competitions, essay writing. Along with them, we will conduct the cultural programs to bring the enthusiasm in the kids.